మౌంట్ కార్మెల్ హై స్కూల్ యాజమాన్యం ఇచ్చే మాముల్లకు అలవాటు పడిన అధికారులను సస్పెండ్ చేయాలని కోరిన ఏఐఎస్ఎఫ్ నాయకులు. కోస్గి మండలంలో ఉన్న private మౌంట్ కార్మెల్ హై స్కూల్పై చర్యలు తీసుకోవడంలో ఎంఈఓలు పూర్తిగా విఫలం చెందారని ఏఐఎస్ఎఫ్ నాయకులు మండిపడ్డారు. కోస్గి మండలానికి వచ్చిన జిల్లా విద్యాశాఖ అధికారి డీఈఓకి అఖిల భారత విద్యార్థి సమైక్య ఆధ్వర్యంలో మౌంట్ కార్మెల్ హై స్కూల్, వివేకానంద స్కూళ్లపై చర్యలు తీసుకోవాలని డిమాండ్స్తో కూడిన వినతి పత్రాన్ని డీఈఓకి అందజేశారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చిన్న, జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ ఈరేష్ మాట్లాడుతూ దేశంలోనే అక్షరాస్యతలో వెనుకబడినటువంటి ప్రథమ మండలంగా ఉన్న కోస్గి మండలంలో పేద విద్యార్థులకు సేవే లక్ష్యంగా విద్యను అందిస్తామని చెప్తున్న మౌంట్ కార్మెల్ హై స్కూల్ యాజమాన్యం విద్యా దోపిడీ, ఫీజుల దోపిడీ చేస్తూ పేద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థుల తల్లిదండ్రులను మభ్యపెడుతూ కోస్గి మండలంలో విద్య అంటేనే మౌంట్ కార్మెల్, మౌంట్ కార్మెల్ అంటే ఫీజుల దోపిడీ అనే విధంగా చేశారన్నారు. సేవ అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి విద్యార్థుల నుండి ఫీజులను ముక్కుపిండి వసూలు చేస్తున్న మౌంట్ కార్మెల్ హై స్కూల్ యాజమాన్య దౌర్జన్యాన్ని అరికట్టాలన్నారు. అలాగే వివేకానంద స్కూల్ క్వాలిఫైడ్ టీచర్లు లేకుండా విద్యార్థులకు పాఠాలు బోధిస్తున్నారని పేర్కొన్నారు. బస్సులకు పర్మనెంట్ లేకపోయినా అధిక సంఖ్యలో విద్యార్థులను బస్సులో కూర్చోబెడుతున్నారని వాపోయారు. వెంటనే వివేకానంద, మౌంట్ కార్మెల్ హై స్కూల్ పై చర్యలు తీసుకోవాలని డీఈఓకి విన్నవించారు. ఈ విషయంపై స్పందించిన డీఈఓ వెంటనే మౌంట్ కార్మెల్ హై స్కూల్ పైన, వివేకానంద స్కూల్ పైన ఏఐఎస్ఎఫ్ నాయకులు డిమాండ్ చేసిన వాటిపై మూడు రోజుల్లో పూర్తి నివేదిక అందించాలని, వాటిపైన చర్యలు తీసుకోవాలని ఎంఈఓ మోహినుద్దీన్ డీఈఓ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ మండల కార్యదర్శి ఎం అంజీ, నర్సింలు, ఆనందరాజు తదితరులు పాల్గొన్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.